శ్రీ లక్ష్మీ నరసింహ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ శ్రీ విజయసాయి హాస్పిటల్ ప్రక్కన జమ్మికుంట కరీంనగర్ ప్రస్తుత పరిస్థితిలో వైద్యం సామాన్య ప్రజలకు అందరి పరిస్థితి కానీ అందుకు భిన్నంగా మన జమ్మికుంటలో ప్రతి పేదవారికి అత్యాధునికమైన కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని తక్కువ ఖర్చుతో అందించేందుకు సిద్ధమైంది శ్రీ లక్ష్మీ నరసింహ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య రంగంలో అపార అనుభవాన్ని గడించిన డాక్టర్ సురంజన్ డాక్టర్ లావణ్య గార్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హాస్పిటల్ పేద మధ్యతరగతి కుటుంబాలకు మెరుగైన వైద్య సేవలను అందించాలనే దృఢ సంకల్పంతో అనుభవజ్ఞులైన డాక్టర్లచే మెరుగైన స్థాయి వైద్యాన్ని అందిస్తున్నా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో పేదవాడి సొంతింటి కళ నెరవేరుతుందని యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లవల్లి నాగరాజు అన్నారు జబ్బికుంట మండలం మాచనపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ముగ్గుపోసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు మరియు కాంగ్రెస్ గ్రామ కమిటీ నాయకులు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా పర్లపల్లి నాగరాజు మాట్లాడుతూ ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంతో మంత్రివర్యులు కొన్నం ప్రభాకర్ నేతృత్వంలో హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఓడితల ప్రణవ్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను లబ్ధిదారులకు దశాబ్ద కాలం తర్వాత తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వమే అందజేయడం జరిగిందన్నారు గత టీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి ఇవ్వలేదని ఎద్దేవా చేశారు నేడు ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో అన్ని వర్గాలకు సంబంధించిన అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి న్యాయం జరుగుతుందని ఇతర పార్టీల నాయకులు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని అర్హులైన ప్రతి ఒక్కరికి రెండో విడతలో న్యాయం జరుగుతుందని తెలియజేశారు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు ప్రజల ఆశీర్వాదాలు ఉండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు ఓర్గంటి రవీందర్ రావు ఉపాధ్యక్షులు బోలవేణి శంకర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేల్పుల ప్రశాంత్ ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ గుర్రపు సంపత్ రెడ్డి వేలుపుల మేఘన పర్లవెల్లి స్వప్న తదితరులు పాల్గొన్నారు ఈరోజు జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గుపోసే కార్యక్రమం మా కాంగ్రెస్ పార్టీ మరియు యువజన కాంగ్రెస్ నాయకులు అందరం కూడా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి ఈ ముగ్గుబోసే కార్యక్రమంలో మేము భాగమై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది ముఖ్యంగా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ఏర్పడ్డప్పటికి వెళ్ళి కూడా పేద ప్రజల సొంతింటి కళను నిజం చేయాలని చెప్పి పేదవాడి కళ్ళలో ఆనందం చూడాలని చెప్పి ఈ ప్రజాపాలన ఈ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇద్దరమ్మ ఇండ్ల ఇంటి నిర్మాణం ప్రారంభించడంలో ఈరోజు ముగ్గుబోసే కార్యక్రమంలో పాల్గొని వారికి మంజూరు పత్రాలు అందించడం జరిగింది మరీ ముఖ్యంగా మేము ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం మన హుజరాబాద్ నియోజకవర్గంలో మంత్రులుగా విప్పులుగా ఉన్నటువంటి వాళ్ళు పదేళ్ళలో తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి పదేళ్ల కాలంలో ఒక్కటంటే ఇచ్చిన పాపన పోలేదు కాబట్టి ఈరోజు మొదటి వీడిదగా ఇండ్ల ఇండ్లటువంటి లబ్ధిదారులందరూ కూడా సంతోషంగా ఉన్నారు మరీ ముఖ్యంగా ఇప్పుడు అర్హులైతే ఎవరైతే ఉన్నారో మరి రెండో విడతలో ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం కాబట్టి మీరు సమయంలో పాటించి మాకు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైనా మిమ్మల్ని ప్రలోభాలు పెట్టి మిమ్మల్ని తప్పుదోవ పెట్టించే ప్రమాదం ఉన్నది కాబట్టి ప్రజాప్రభుత్వానికి మద్దతుగా నిలిచి మా నాయకులను కానీ మా ప్రభుత్వాన్ని కూడా మీరు పెద్ద మనసుని ఆశీర్వదించాలని చెప్పి ఈ ముగ్గు పోసుకున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం